అంటే మా ప్రభుత్వమే చేస్తూ రెగ్యులరైజ్ చేస్తుంది. మేమేమంటున్నాం అంటే అప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి హామీని వాళ్ళు నిలబె అవును, ఇప్పుడు ఇప్పుడు రెగ్యులరైజేషన్ వాళ్ళు వాళ్ళు ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు మార్చి మార్చి
దానికి దీనికి సంబంధం లేదు. మేము గ్యారెంటీలు అడుగుతలేము. వంద రోజుని మీరు ఎందుకు తుంగలో దొక్కినని మేము ప్రశ్నిస్తున్నాము.
మార్చి ఎల్ఆర్ఎస్ ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ విషయంలో రేవంత్ సర్కార్ పూర్తిగా విఫలమైందని మేము భావిస్తున్నాం. ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఏ విధంగానైతే ప్రజలు మోసం చేస్తున్నారో ఎల్ఆర్ఎస్ విషయంలో పూర్తిగా, ఎందుకంటే ప్రజలను పిండి వారి రక్తం తాగే దిశలో ఇలా ప్రభుత్వం పోతుంది. ఎందుకంటే దాదాపు మహబూబ్నగర్ పట్టణానికి సంబంధించి ముప్పై రెండు వేల మంది దరఖాస్తు చేసుకుని ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ రెగ్యులరైజేషన్ కోసం ఆ రోజు రెండు వేల ఇరవైలో మొత్తం జిల్లా వ్యాప్తంగా దాదాపు ముప్పై ముప్పై రెండు లక్ష యాభై తొమ్మిది వేల దరఖాస్తులు వచ్చినాయి మా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా. అంటే దాదాపు తెల తెలంగాణ ఇప్పుడున్నటువంటి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై వేల కోట్లను రూపాయలను ప్రజలను ముక్కు విండి వసూలు చేయాలని చెప్పేసి ఇలా నిర్ణయించుకున్నది. ఆ రోజు మంత్రులందరూ కూడా ఏకదాటిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శించి ఎల్ఆర్ఎస్ విషయంలో కోర్టులో కేసులేసి ఆపి అప్పుడు మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయకుండా ఆపినటువంటి ఈ సర్కార్ ఈరోజు ప్రజల నడ్డి విడ్చడానికి సిద్ధంగా ఉందని చెప్పి మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. వారిని ఈరోజు మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఈరోజు మహబూబ్నగర్కి వస్తున్నాడు. వారిని మేము అడుగుతున్నాం, మీరు ఎల్ఆర్ఎస్ విషయంలో ఆ రోజు ఇచ్చిన మాట ఏంది? మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారు, సీతక్క ఏమన్నారు? వారందరూ కూడా ఉచితంగా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఉచితంగా రెగ్యులరైజ్ చేస్తాం ల్యాండ్ అని చెప్పేసి మీ ప్లాట్లను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు వారు ఇచ్చినటువంటి హామీలను తుంగలో దొక్కి ప్రజలను, సామాన్య ప్రజలను నడ్డి విరిచి ఈరోజు ఇరవై వేల కోట్ల రూపాయలు దోచుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం స్వీకార చుట్టిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోవాలి రేవంత్ సర్కార్, ఎందుకంటే ప్రజల్ని ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు మభ్య పెట్టలేరు. ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చిండ్రు, అయినా సరే ప్రజలు మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు. మరెన్నో రోజులు కూడా మీ ప్రభుత్వం సాగదు. మీరు ఈరోజు మహబూబ్నగర్ పట్టణ పర్యటనలో భాగంగా ప్రజలకు మీరు హామీనిచ్చిపోవాలి, మేము రెగ్యులరైజేషన్ ఉచితంగా చేస్తాం అని చెప్పేసి ఈ రోజు నుంచి కూడా మేము ప్రజల వెంబడి ఉంటాం, మహబూబ్నగర్ ప్రజలకు మేము సారథ్యం వహిస్తాం. మేము ఉచితంగా రెగ్యులైజ్ చేసుకునే వరకు కూడా మేము ప్రజల పట్ల ప్రజల వెంబడి ఉండి ఈ పోరాటానికి మేము నాయకత్వం వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఐదు వేల కోట్ల ప్యాకేజీని విడుదల చేసి వివిధ రకాల ప్రభుత్వ డెవలప్మెంట్ పథకాలను వాళ్ళు ప్రారంభించిండ్రు. మేము అడుగుతున్నాం, ఇవాళ మహబూబ్నగర్ నియోజకవర్గానికి మీరు ఏమిస్తున్నారు?
పదివేల కోట్లు.
మీరు మహబూబ్నగర్ నియోజకవర్గానికి మీరు ఎన్ని డబ్బులు ఇస్తున్నారో ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.